కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ మూడు దావల దిష్టి. రచయిత పాలగిరి విశ్వప్రసాద్ గారు. వీరి కథలు నల్లరేగడి నేలల్లో అనే కథా సంపుటిగా వెలువడ్డాయి. ఈ సంపుటి అమెజాన్లో లభ్యమవుతోంది. ప్రస్తుత కథ 2023 సంవత్సరంలో జూన్ 17న నమస్తే తెలంగాణ ఆదివారం అనుబంధంలో ప్రచురితమైంది. మరి వినండి, మూడు దావల దిష్టి. నేలను పడి ఊపిరితో ఉన్న ఎద్దును కటికకు ఎట్లమ్ముతావు సోమి? అప్పటికి పావుగంట నుండి మాలిండ్లలో ఉన్న పెద్ద మనుషులంతా కట్టకట్టుకుని వచ్చి నిలేస్తున్నారు. అందరూ 50-60 ఏండ్ల పైబడినోళ్లే. ఇంటి వసారాలో అరుగు మీద కూర్చుని కలబంద నారతో పగ్గం పేనుకుంటున్న నాగన్న అంతసేపు తలకాయించుకుని వాళ్ల మాటలు నిలదీతలు వింటూనే ఉన్నాడు. కొందరు వసారాలో కింద కూర్చుని ఉన్నారు. ఇంకొందరు అరుగున ఆనుకుని నాగన్నకు దగ్గరగా నిలబడి ఉన్నారు. వాళ్లలో ఒక పెద్ద మనిషి, నాగన్న నాయన కాలంలో ఇంటి మాలోడుగా ఉన్న పెదరాజు, కలబందనార పాయలు చిక్కుతీసి నాగన్న చేతికిస్తూ సాయపడుతున్నాడు. పెద్దరెడ్డివయ్యుండి నువ్వే ఊరు కట్టడి దాటితే ఎట్లబ్బా? నార అందిస్తున్న పెద్ద మనిషి అనునయంగానే నిలదీసినాడు. పేనిన భాగాన్ని తొడకింద నుండి వెనక్కి జరుపుకుని ఆ పెద్ద మనిషి చేతి నుండి నారపాయను అందుకుంటూ నాగన్న తలెత్తినాడు. పెద్దరెడ్డి ఎవడ్రా? పెద్దరెడ్డినైతే దాని ఊపిరి నిలిచిపోయిందాకా సగదీరి గుంత తీసి పూడ్చుందును. దాని బతుకంతా నాకే చాకరీ చేసింది. అట్లాంటి దాన్ని నాకు ఊసిలేకనే అమ్ముకుంటున్నా. మా అబ్బకాలం నాటి ఈ లంకంత కొంప తప్ప నాకేముంది? పైన దంతులు ఇరిగిపోయి మెత్తు రాలిపోతా అంటే సరిచేయించుకోలేకుండా అన్నాడు. నీ ఇబ్బందులు ఎట్లన్నా ఉండని, అంతో ఎంతో భూమి ఎద్దులు ఎనుములు యాసంగా ఉన్న మారాజువి. మీ నాయన అబ్బల కాలం నుండి ఊరిలో 10 మందికి మంచి చెడ్డా చెప్పిన కుటుంబం. నువ్వు కట్టడి దాటం సరికాదబ్బా.
ఆ మాల పెద్ద మనిషి గిరిగీసి దాటొద్దన్నట్లు అనునయంలోనే కటువు ధ్వనించినాడు. నాగన్న పేనుతున్న పగ్గాన్ని నడిమధ్యనే విసురుగా పక్కకు తోసి, మీరందరూ కట్టుబాట్లను కట్టడలను దాటకుండానే బతుకుతున్నారా? రైతుకు మాలోనికి ఏడన్నా సంబంధం మిగిలుందారా? మీ బతుకులు మీ అయినాయి, మా బతుకులు మా అయినాయి. మీ పిల్లోళ్ళు తిప్పే ఆటోల్లో మేమెక్కుతా ఉండాం. మా దగ్గర లేని సెల్ ఫోన్లు మీ దగ్గరుండాయి. ఇంకా కట్టడి పేరుతో నా ఎట్లాంటి బక్కరైతు మీద పడటమేందిరా? అయినా ఊర్లో ఇంకా ఏ కట్టుబాట్లైనా బతుకున్నాయారా? యా కాలంలో ఉండారు? పోండిరా, నా ఎద్దును నేను అమ్ముకుంటాను, ఎవడడ్డమొస్తాడో చూస్తా అంటూ లేచి ఇంట్లోకి నడిచినాడు. మాల పెద్ద మనుషులందరూ ఒక నిట్టూర్పు విడిచి, పోదాం పాండిరా, పంచాయతీ పెట్టిద్దాం అని తలో మాట అంటూ అనుకుంటూ లేచి తమ ఇండ్ల దావ పట్టినారు. గాడిపాటన కండ్లు మూసుకుని నెమరేస్తా పడున్న ఎద్దును చూస్తా ఉంటే నాగన్నకు గుండె చెరువవుతా ఉంది. మక్కి విరిగిన కాలును పారజాపుకుని ఎద్దు పడుకునుంది. వారం దినాల నుండి ఎట్లా పడున్న ఎద్దు అట్లనే ఉంది. అటూ ఇటూ కాలు మార్చి పొర్లలేని స్థితిలో ఒకే వైపుకు పడుకుని ఉంది. నేలకానిని వైపు కడుపు పక్క భాగమంతా తోలు చవికిపోయి పీక్కొచ్చి పుండవుతా ఉంది. వారం కిందట గాడిపాటన కాలు జారి దభేలుమని పడింది. అంతకుముందు వారం దినాలు తెరిపి లేకుండా వానలు కురిసి ఊరు చేలు జివజివమని బురదమయమయ్యాయి. ఇండ్లలో గాడిపాళ్లు ఎంత ఊడ్చినా ఆరకుండా జోముడుస్తా ఉన్నాయి. ఊడ్చేటప్పుడు ఏమారితో సర్రున కాలు జారేలా ఉన్నాయి ప్రాయం మీద పడిన ఎద్దులు. నాగన్న మేత జొళ్లగాట్లో గుమ్మరిస్తుండగానే పడుకునున్న ఎద్దులు ఆత్రంగా మేత కోసం లేచినాయి. లేవబోతున్న కొమ్ములెద్దు వెనకకాలు సర్రున జారి దబ్బును పడింది. అంతే, లేవలేకపోయింది. నాగన్న అదిలిచ్చినాడు. భార్య ఈడొచ్చిన ఆడపిల్లలిద్దరితో కలిసి లేపాలని శతవిధాలా పోరాడినాడు. వాళ్ల తరం కాలేదు. బయటకు పోయి ఇరుగు పొరుగు అయిన పోయినోళ్లను 10 మందిని వెంటేసుకొచ్చినాడు. తలో మాట తలో సలహా మాట్లాడినారు. కూలబడిన ఎద్దు నడుములు పట్టుకుని కొంచెం లేపి ఆ సందున కాడిమాను దూర్చి అటు నలుగురు ఇటు నలుగురు కాడిమాను పట్టుకుని ఎద్దును లేపి నిలబెట్టినారు. కాడిమాను ఎద్దు కింద నుండి తీస్తుండగానే కాలు నిలబడక మళ్లీ దబ్బును పడిపోయింది. అందరూ పెదవి విరిచినారు. మక్కి విరిగిందని తేల్చినారు. ఆ దినం నుండి ఈ వారం దినాలుగా ఏటి అవతల పల్లె నుండి బుడేన్సాబు వచ్చి వైద్యం చేస్తున్నాడు.
తనే కొండకు పోయి ఏవో ఆకులు కోసుకొచ్చి నూరి కోడిగుడ్లలోని తెల్లసొనతో కలిపి పట్టు వేస్తున్నాడు. వారం దినాలైనా గుణం కనిపించలేదు. వారం గడిచాక 10 మంది తోడై మళ్ళీ ఒక్కసారి ఎద్దును లేపి నిలబెట్టే ప్రయత్నం చేసినా ఫలితం దక్కలేదు. పాయం మీరింది. ఎంక కట్టుకోవడం కష్టం నాగిరెడ్డి. కట్టుకున్నా లేచి నిలబడుతుందేమో గాని యాసంగానికి పనికిరాదు. ఈలోపుగా ఎద్దు అవతలి పక్క తోలు పాచిపోయి అదొక పుండైతుంది అని బుడేన్ సాబ్ తేల్చేసినాడు. నాగన్నకు గుండెల్లో ఏదో నొప్పి తగిలింది. తనకున్న 5 ఎకరాల మెట్టతో పాటు 10 మందికి ఎద్దులతో బాడుగ సేద్యాలకు పోయి నెట్టుకొస్తున్నాడు. 2 ఎనుముల పాడి అమ్మి భార్య ఉప్పుకు పప్పుకు సరిపెడుతోంది. అయినా ఎదిగిన ఆడపిల్లల చదువులు ఇంటర్తోనే ఆగిపోయినాయి. 2 ఏండ్ల నుండి అనుకుంటున్నా ముసలెద్దులను అమ్మి కోడళ్లు పట్టుకొచ్చేందుకు పైకం బిసలేక కాలం వెళ్లదీస్తున్నాడు. ఇప్పుడు నేలపడిన ఎద్దును బతికినంతకాలం సగదీర్చేంత సత్తువ తనకు లేదు. ఊర్లో ఎద్దులను బాడుగులకు పిలవడం కూడా తగ్గిపోయింది. ఊర్లో ట్రాక్టర్లు ఎక్కువవుతున్నాయి. ఎద్దులతో విత్తనం వేసి సేద్యం చేయించుకోవాల్సిన జొన్న, కొర్ర, వేరుశనగ పంటలు మాయమయ్యి బుడ్డశనగ పంట వచ్చిపడింది. ఇప్పుడు అప్పు చేసి మళ్ళీ ఇంకో ఎద్దును కొనడం కన్నా 2 ఎద్దులను అమ్మడమే మేలనిపించింది. బుడేన్ సాబ్కే ఫోన్ చేసి బేరగాండ్లను తోడుకురమ్మన్నాడు. ఇంతలోనే ఎట్లా తెలిసిందో మాలిండ్లలోని పెద్ద మనుషులంతా కట్టకట్టుకుని వచ్చినారు. ఎద్దు పనిచేయలేక నేలను పడి ప్రాణంతో ఉంటే దాన్ని కటికకు అమ్మే హక్కు రైతుకు లేదు. దానంతకది నడిచిపోయేటట్లుంటేనే రైతు అమ్ముకోవాలా. బండికెత్తి పంపే స్థితిలో అమ్మకూడదు. అది మాలల సొంతం. ప్రాణం పోయిన ఎద్దైతే మాదిగల సొంతం. అది అనాదిగా ఉన్న ఊరి కట్టడి అంటూ తన బతుకుకు అడ్డుపడినారు. ఈ రెండూ వద్దనుకుంటే రైతు ఆ ఎద్దును బతికినంత దూరం సగదీర్చి చచ్చినాక పూడ్చుకోవాలి. 40 ఏండ్ల కిందట సర్పంచ్ సుబ్బిరెడ్డి ఇంట్లో ఈ రకంగా ఎద్దు ఎత్తుబడితే మాలోళ్లకి ఇచ్చినాడు. 20 ఏండ్ల కిందట తన వంటి చిన్న రైతే వెంకట సుబ్బన్న ఎద్దు కూలబడిపోయింది. బతికినంతకాలం నీళ్లు మేపు పెట్టి చచ్చాక కోసుకోవాలని షరతు మీద మాదిగోళ్లకు ఇచ్చినాడు. ఇన్నేండ్లకు కాలం మారిపోయి అన్ని కట్టడులు పోయినాక తనకు ఈ కష్టమొచ్చింది.
మాలలు అటు పోయిన గంటకు నలుగురు మాదిగ పెద్ద మనుషులు వచ్చినారు. నాగన్న ఎద్దుకు నీళ్లు పెడుతుండగా చూసి ఎద్దు చుట్టూ గాడిపాటకు చేరినారు. ఎద్దును పట్టి పట్టి చూసినారు. సానుభూతి పలుకులు పలికినారు. నాగన్న చేతిలోని తౌడు చేటను ఓ పెద్ద మనిషి, నాగన్న నాయన కాలంలో ఇంటి మాదిగోడుగా ఉండిన రాముడు తీసుకుని ఎద్దు మూతిపెట్టి తాగుతున్న నీళ్ల బకెట్లో కలుపుతూ అక్కడే కూర్చున్నాడు. మరొకరు నిలబడి ఉండగా ఇద్దరు గాడిపాట బండి మీద పిర్రలు మోపినారు. ఎద్దు మీద ఆ మాట ఈ మాట మాట్లాడి, నీ ఇంట్లోనే బతుకంతా బతికి నీకు సేవ చేసిన జీవం, దాని రుణం నువ్వు తీర్చుకోలేవు రెడ్డి. బతికుండగానే చూసి చూసి ఆ మాలోళ్ళకు మాత్రం ఇయ్యాకు. సగదీరును నీకు అంత బరువైతే మా ఇండ్లలో రాముల దేవళం కాడికి మోసుకుపోయి పండబెట్టి చచ్చేదాకా సగదీరుతాం అన్నాడు రాముడు. ఏమొద్దు పాండ్రా, నేను వాళ్లకు ఇయ్యను, మీకు ఇయ్యను, నా సావు నన్ను సావనీయండిరా. రాముని చేతిలోని తౌడు చేట గుంజుకున్నాడు నాగన్న. ఫోన్ చేసి రమ్మన్నావంటనే చిన్నాయమ్మ చెప్పింది. సర్పంచ్ సుబ్బిరెడ్డిని సమీపిస్తూ నాగన్న అడిగినాడు. వసారా అరుగుకు ఆంచిన మంచంలో కూర్చుని కాఫీ సేవిస్తున్న సుబ్బిరెడ్డి, రావోయ్ కూర్చో అన్నాడు. పైమిందున్న తుండుగుడ్డను అరుగు మీద ఉన్న స్తంభం దగ్గర వేసి స్తంభానికి ఆనుకుని కూర్చున్నాడు నాగన్న. ఎద్దు పంచాయతీ కోసమేనని తనకు తెలుస్తూనే ఉంది. సుబ్బిరెడ్డి నేరుగా విషయంలోకి దిగినాడు. ఏంది ఓయ్, లేవలేని ఎద్దును ఊపిరుండగానే కటిక కమ్ముకుంటుండావంటనే? ఏం అమ్ముకుంటే నా ఎద్దును నా ఇష్టం వచ్చినట్లు చేసుకుంటా మామా, మాలోళ్లను వెనకేసుకొస్తున్నావా? నాగన్న గొంతులో బింకం బయటపడింది. ఒకరిని వెనకేసుకుని రావడమేందోయ్, నువ్వు సాటి కాపోనివి, చుట్టానివి, నీకు అన్యాయం చేయాలనుకుంటానా? చుట్టరికాల మాట ఎందుకులే మామా, నువ్వు యాపొద్దు నన్ను పిలిచి నీ ఇంట్లో ఆకేసినావు, నా ఇంటికొచ్చి యాపొద్దు చేయి కడిగినావు, ఎద్దు మాట ఏందో చెప్పు. సుబ్బిరెడ్డికి ఇక ఎవ్వారం తెంచక తప్పలేదు. తేనెపూసిన మాటలు పనిచేయవనుకున్నాడు. చెప్పడానికేముందోయ్, ఊరికి ఒక కట్టుబాటు కట్టడి ఉందన్నాక నువ్వు నేను అందరం కట్టుబడి ఉండాల్సిందే. ఏం నా ఇంట్లో ఎద్దు ఎత్తుబడినప్పుడు మాలోళ్ళ యదాన కొట్టిండ్లా? సుబ్బిరెడ్డి సర్పంచ్ దర్పం చూపినాడు. నువ్వు ఇచ్చినావులే 40 ఏండ్ల నాడు, ఇప్పుడు ఇంకా నా ఎట్లాటోళ్ల మెడకు చుట్టడానికి కట్టడ్లు ఏడుండాయి మావా అన్ని కట్టడ్లు. ఇంటి మాలోడు ఇంటి మాదిగోడంటే అన్నిటికీ తల్లేరు పట్టినట్లు ముందుంటాడ్రి. మన ఇంట్లో ఎవరైనా చేస్తే ఇంటి మాలోడొచ్చి గుంత తీస్తాండాడా? వాళ్ళడిగినంత లెక్క ఇచ్చి గుంత తీయించుకుంటా ఉండాం. మెట్టు తెగిపోతే మాదిగోడు ఎవడన్నా కుట్టిస్తా ఉండాడా?
సెలకోలుకు వార్లు పెట్టమన్నా పెట్టడం లేదే. అయినా ఎద్దులు ఎత్తిపెట్టి ట్రాక్టర్లు తెచ్చుకున్నా నీ అట్లాటోళ్లకు వాళ్ళిద్దరితో పనిలేదు. మరెందుకు ఈ కట్టడ్లు? ఊర్లో ఇంకా ఎద్దుల సేద్యం చేసుకునే మా ఎట్లాంటి 10-20 మంది సన్నకారు జీవాలను నలిపి పారేయడానికా ఈ కట్టుబాట్లు? సర్పంచ్ సుబ్బిరెడ్డిని ఎదిరిస్తూ మాట్లాడుతున్న నాగన్న స్వరంలో ఆ పదురు కనిపిస్తోంది. ఒరే ఎర్రి నాగన్న, ఊరి కట్టుబాట్లు మనం పెట్టినయేరా, వాళ్ళు పెట్టుకున్నవి కాదు. కట్టుబాట్లలో మనకు మేలు చేసేవి 100 ఉంటే వాళ్లకు మేలు చేసేవి 1 అరా ఉంటాయి. వాళ్లకు మేలు చేసేవి ఒక్కొక్కటే తగ్గించుకుంటా మనమే వాళ్ళకు అన్యాయం చేసినాము. వాళ్లకు మనము, మనకు వాళ్ళు అన్నట్లుండేవాళ్ళం. ఇప్పుడుండామా? మన ఇంట్లో పెండ్లైనా వాళ్ళింట్లో పెండ్లైనా ఒక్క రవ్వ బంగారు తునక ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఇస్తాండామా? మేరగింజలు కొలుస్తాండామా? అన్నీ మానుకున్నాం కదవోయ్. వాళ్లకు మేలు చేసే 1 అరా కట్టడిని కూడా ఇప్పుడు మనం కాదంటే ఇంక వాళ్ళు దేనికి మన చెప్పు చేతుల్లో ఉండరు. అది తెలుసుకో. సర్పంచ్ నాగన్నకు జ్ఞానబోధ చేసినాడు. వాళ్ళనెవరినో చెప్పు చేతుల్లో పెట్టుకునే తాహతు నాకు లేదు, ఆ అక్కరా నాకు లేదు. ఓట్ల కోసమో ఇంకో దానికో నీకు అక్కరుందేమో. ఆ అక్కర ఉన్నోళ్ల కోసం నేనెందుకు నలిగిపోవాలి మావా? నేను ఏ కట్టడికి కట్టుబడను, నా పని నేను చేసుకుంటా. నాగన్న కరాఖండిగా చెప్పి లేచి కింద వేసుకున్న తుండుగుడ్డ విదిలించి పై మీద వేసుకుని తిరిగి చూడకుండా దాటుకున్నాడు. ఒరే నాగన్న, నా మాట వినకుంటే తిప్పలు పడతావు. వెనక నుండి సుబ్బిరెడ్డి హుంకరింపు వినపడింది. నాగన్న సుబ్బిరెడ్డి దగ్గర ఎదిరించి వచ్చినాడే కాని ఏ నిర్ణయం తీసుకోవాలో తోచలేదు. తనది మాలా మాదిగోళ్ల బతుకే. ఆ ఎద్దును కటికకు అమ్ముకుంటే అంతో ఇంతో నష్టం తగ్గుతుంది. సర్పంచును మాలోళ్లను మాదిగోళ్లను కాదని నేల కూలబడిన ఎద్దును ప్రాణంతో అమ్ముకోలేడు. వీళ్లకో వాళ్లకో ఇవ్వడం వల్ల పరోక్షంగా సర్పంచ్ సుబ్బిరెడ్డి ఆధిపత్యపు నీడ వీళ్లమీదో వాళ్లమీదో మరింత చిక్కగా పరుచుకుంటుంది. నడిమధ్యన అందరి నడుమ తను నష్టపోతాడు. నాగన్న ఎటూ నిర్ణయించుకోలేకపోయినాడు. మూడు దావల కూడల్లో నిలబడినట్లయింది. ఇంటికి వచ్చి భార్య వెంకట సుబ్బమ్మతో జరిగిందంతా చెప్పినాడు. ఎవనికి ఎద్దు? ఎద్దు చచ్చేందాకా మేత నీళ్లు పెట్టి చచ్చినాక కళ్ళంలో పూడ్చిపెడదాం. ప్రెసిడెంటు పెత్తనానికి దిక్కుమాలిన ఊరి కట్టడ్లకు మూడు దావల దిష్టి తీసి పారేసినామనుకుందాం అంది ఖండితంగా. భార్యలో ఉన్న తెగువ నాగన్నలో కనిపించలేదు. దిగులు ఆవరించిన మనసుతో భార్యకు తల ఊపినాడు.
ఇది మూడు దావల దిష్టి కథ. కట్టళ్ళు, కట్టుబాట్లు, ఆధిపత్యాల మధ్య నలిగిపోతున్న ఓ రైతు కథ ఇది. ఈసారికి వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.